నకిలీ విత్తనాలను రైతులకు అమ్మి సొమ్ము చేసుకునే ముఠాను Ramagundam police commissionerate task force పోలీసులు పట్టుకున్నట్టు సిపి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ లో నకిలీ విత్తనాలు అక్రమ రవాణా చేస్తున్న నిందితుల్ని మీడియా ముందు హాజరుపరిచారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ 5 క్వింటాళ్ల ప్రభుత్వ నిషేధిత BT-3 నకిలీ పత్తి విత్తనాలను మంచిర్యాల జోన్ Nennal మండలం పొప్పారంలో కర్ణకొండ చంద్రశేఖర్ అనే వ్యాపారి తన ఇంటి ఆవరణలో అక్రమంగా నిల్వ ఉంచారన్న సమాచారంతో దాడులు చేసి పట్టుకున్నట్టు సిపి తెలిపారు. వీటి విలువ సుమారు 15 లక్షలుగా ఉంటుందని, అమాయక రైతులకు నకిలీ విత్తనాలను అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నట్టుగా ఆయన తెలిపారు. నకిలీ పత్తి విత్తనాల కొనుగోలు, రవాణాకి సంబంధించిన ముఠాను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 5 క్వింటాల నకిలీ విత్తనాలతో పాటు ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్టు సిపి తెలిపారు. నకిలీ విత్తనాలను అరికట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టిందని, ప్రతిక్షణం పోలీసుల నిఘా ఉంటుంది అన్నారు. ఎవరికైనా నకిలీ విత్తనాలను విక్రయించినా, సరఫరా చేసినా వారిపై పీడీ యాక్ట్ అమలు చేయడం జరుగుతుందని సిపి హెచ్చరించారు. నకిలీ విత్తనాలు విక్రయిస్తున్నట్టుగా ఎవరి దృష్టికి వచ్చినా తక్షణమే పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు.
ఈరోజు Task force, CP task force team along with local police ఒక ఇన్ఫర్మేషన్ బేస్ మీద రైడ్ చేసి ఈ నకిలీ విత్తనాలను పట్టుకోవడం జరిగింది. అవి తీరా వెరిఫై చేస్తే ఈ నకిలీ పత్తి విత్తనాలని తెలిసింది. అవి మొత్తం వెయి చేస్తే 5 క్వింటాల్స్ ఉన్నాయి. 5 క్వింటాల్స్ అంటే 500 kgs around. ఇవి రజాక్ అనే అతను భైంసాలో ఉంటాడు. అలాగే జానీ అనే అతను మన్మారిలో ఉంటాడు. వీళ్ళ ద్వారా ఈ సురేష్ అనే అతను వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇవి తీసుకుపోయి వాళ్ళ ఇంటి ఆవరణల వెనకాల ఇవి దాచిపెట్టుకున్నారు. ఇవి వేరే వాళ్ళకి అవసరమైన రైతులకి అమ్మడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి మన టీం రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. మనం ప్రతిరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఈ పత్తి విత్తనాలను సమూలంగా ఇక్కడ ఉండకుండా, ఎందుకంటే రైతులకు నష్టపోకుండా చేయడానికి ప్రభుత్వం తీసుకున్న అభినందనీయ నిర్ణయాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా వరకు ఇన్ఫర్మేషన్స్ పెట్టి అండ్ టాస్క్ ఫోర్స్ టీమ్ని ప్రతి మండలాల్లో పెట్టి మనం ఈ నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే రెండోసారి నిన్న 3 రోజుల కింద ఒకటి పట్టుకున్నాము. మళ్ళీ ఒక ఇన్ఫర్మేషన్ బేస్ మళ్ళీ ఈ యొక్క ఆపరేషన్ జరిగింది. దీంట్లో ఈ యొక్క విత్తనాలను ఎక్కడి నుంచి తెచ్చారు అనేది కూడా క్లియర్గా తెలుసుకున్నాము. మొన్న రీసెంట్గా పట్టుబడ్డ పర్సన్ అతను ఇంతకు ముందు వీళ్ళకి అమ్మినట్టు ఇన్ఫర్మేషన్ బేస్ మీద దాంట్లో కన్నకొండ చంద్రశేఖర్, సూరం దిలీప్, కల్లూరు వెంకటేశం అనే ముగ్గురు కూడా ఉన్నారు.
ఇది మొత్తము దీని యొక్క వర్త్ 15 లక్షల వర్త్ అవుతుంది. 3,000కు కిలో లాగా అమ్ముతుంటారు. ఈ పత్తి విత్తనాలను షార్టేజ్ దృష్టిలో పెట్టుకొని, తర్వాత పత్తి రైతుల యొక్క వాళ్ళ యొక్క ఆతృత, వాళ్ళు ఈ పంటలు వేసుకోవడానికి దృష్టిలో పెట్టుకొని ఏవంటే అవే కొనుక్కుంటున్నారు. ఇందాక నేను చూపించినట్టు కొన్ని పత్తి విత్తనాలు పూర్తిగా కంప్లీట్గా పురుగు పట్టిపోయినాయి. అవి ఆ విత్తనాలు కొని మీరు ఆ పొలాల్లో ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని పొలాన్ని తయారు చేసుకొని వేస్తే అవి మొలకెత్తకుండా నష్టపోయి మీరు అప్పులు తెచ్చుకొని పొలాలు వేసి ఇట్లాంటి విత్తనాలు కొని పొలాలు వేస్తే రేపు పొద్దున పంట రాకపోతే నష్టపోయి మీరు ఏదైనా అఘాయిత్యం చేయడానికి రైతులు నష్టపోయి చాలా దౌర్భాగ్య స్థితిలో ఏర్పడడానికి అవసరం ఉంటుంది. అట్లాంటి అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత సూసైడ్ జరిగే అవకాశం ఉంటుంది. అందుకనే నేను అమ్మే వాళ్ళ మీద, ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళ మీద, తర్వాత ఈ స్టోర్ చేసి పెట్టుకునే వాళ్ళ మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నాము. ఈ నెక్స్ట్ ఏదైనా ఎవరిపైన మోర్ దాన్ 2 కేసెస్ రిపీటెడ్గా వెళ్తే పీడీ యాక్ట్ కూడా పెట్టబోతున్నాం. నేను రైతులకు చెప్పేదంటే మీరు హడావిడిలో ఏదంటే అదే విత్తనాలు కొనకూడదని, కొని నష్టపోకూడదని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాంటిది వాళ్ళు ఏమైనా అమ్మే వాళ్ళు ఉంటే మీరు దయచేసి ఎవరికైనా 100 డయల్ చేసి కాల్ సెంటర్కి చెప్పవచ్చు, లేకపోతే మీకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి చెప్పవచ్చు, పోలీస్ స్టేషన్కి చెప్పవచ్చు, ఈవెన్ నాకు కూడా చెప్పవచ్చు. Will definitely raid it and will seize the things. అలాగే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కానీ వేరే రాష్ట్రం నుంచి కానీ ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ కాకుండా ఉండడానికి కోసము ఒక రామన్పల్లిలో ఇంటర్నేషనల్ సారీ ఇంటర్ స్టేట్ ఒక బార్డర్ చెక్ పోస్ట్ ఏర్పాటు చేశాము, ఇంతకుముందు మన ఎలక్షన్లో చేసినట్టుగా. అలాగే మళ్ళీ డిస్ట్రిక్ట్ వైజ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ బార్డర్ చెక్ పోస్ట్లో ఒకటి, ఇప్పుడు మంథని సైడ్ ఒకటి, తర్వాత చెన్నారం సైడ్ ఒకటి, తర్వాత బసంత్ నగర్ సైడ్ ఒకటి కూడా already Basant Nagar side already start అయింది. దాంట్లో భాగంగానే మిగతా చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తాము. ఇన్ఫర్మేషన్ బేస్డ్ కానీ తర్వాత ఇక్కడ ర్యాండమ్ చెకింగ్లో కానీ దొరికితే మాత్రం ఇవన్నీ కేసులు అవుతాయి. ముఖ్యంగా ఇవన్నీ ఇట్లాంటివి దానికి అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ పాల్పడకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.